శ్రీ శ్రీ Katta Maisamma అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అయితే మన మల్కం చెరువు ఉంది కదా, మల్కం చెరువు పక్కనే అయితే టెంపుల్ కట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మల్కం చెరువు పక్కనే టెంపుల్ శ్రీ Katta Maisamma అమ్మవారి కొత్త గుడి అయితే కట్టడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనం, విగ్రహ ప్రతిష్టాపన కూడా జరుగుతుంది ఇక్కడ. కొత్త టెంపుల్ అన్నమాట, అమ్మవారి టెంపుల్. ఇక్కడ మన మల్కం చెరువు ఉంది కదా, మల్కం చెరువు పక్కనే గజస్తంభం కూడా ప్రతిష్టాపిస్తారు. తర్వాత అమ్మవారి విగ్రహం కూడా ప్రతిష్టాపిస్తారు ఇక్కడ లోపల టెంపుల్లో. ఇది టెంపుల్, ఇది అమ్మవారిది కొత్తగా కట్టడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఈ ఏరియాలో మణికొండ పక్కనే, చిత్రపూరి పక్కనే ఉంటుంది. సో ఎవరన్నా Katta Maisamma అమ్మవారిని దర్శించుకోవాలనుకున్న వారికి అయితే చాలా దగ్గర అవుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి అమ్మవారు ఉండేనంట. సో ఇక్కడైతే చాలా అంగరంగ వైభవంగానైతే అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అయితే జరుగుతుంది ఈ గుడిలో. చూస్తారు కదా, కొత్తగా కట్టారు. ఇక్కడే పూజలు హోమములు ఇవన్నీ చేయడం జరిగింది. కొత్త టెంపుల్. సో ఇక్కడ వచ్చేసి అయితే అందరు దర్శనం చేసుకోవచ్చు. రేపే ప రేపు విగ్రహ ప్రతిష్టాపన ఉందంట అమ్మవారిది. ఇక్కడ ఈడనేమో గజస్తంభం. ఇక్కడ గజస్తంభం చూస్తారు కదా, చాలా పెద్దగా ఉంది. చాలా పెద్ద గజస్తంభం ఇక్కడ నుంచి ఇది రోజుల నుంచి అయితే ఇక్కడ Katta Maisamma అమ్మవారి పూజలు అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడనైతే అన్నదానం కూడా జరుగుతుంది. బయటనే అన్నదానం కూడా చేస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకైతే అన్నదానం అంతా అయితే పక్కాగా అందరూ భక్తులు అయితే వండి పెట్టడం జరుగుతుంది. చూస్తారు కదా, ఇక్కడ అన్నదానం జరుగుతుంది అక్కడ. సో రేపైతే ఇక్కడనే ఉంది, వచ్చే వాళ్ళు అయితే అందరు రండి. శ్రీ శ్రీ Katta Maisamma అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, రాయదుర్గం, మర్చిపోకండి, రండి అందరూ. కొత్త టెంపుల్. ఒకవేళ ఇక్కడ ఏదైనా మిస్ అయితే టెంపుల్ విగ్రహ ప్రతిష్టాపన అయిన తర్వాతనైతే ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకోండి, చాలా మంచి జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడనే పక్కనే మన మల్కం చెరువు కూడా ఉంది. మన మల్కం చెరువుకి వచ్చిన వాళ్ళందరూ రండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
మనకి ఇక్కడనే పక్కనే చూసినట్టయితే అన్నదానం కూడా పెడుతుర్రు, చూస్తారు కదా. కట్టమైసమ్మ అయితే చాలా పెద్ద విగ్రహం అయితే పెట్టడం జరిగింది. సో టెంపుల్ అక్కడ చాలా పెద్దగా కట్టడం జరిగింది. ఇంకా మీరు చూడొచ్చు, ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. సో అందరికైతే అన్నదానం కూడా చేస్తారు ప్రతిరోజు నాలుగు నాలుగు రోజుల నుంచి అయితే. ఇదే ఫ్రెండ్స్ Katta Maisamma విగ్రహం అయితే ప్రతిష్టాపిస్తారు. ఎందుకంటే రోడ్డు మన మల్కం చెరువు అయితే ఉంది కదా, మల్కం చెరువు పక్కనే ఇక్కడ శ్రీ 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 కట్టమైసమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అయితే జరుగుతుంది. ఇక్కడ కొత్త గుడి అయితే కట్టడం జరిగింది, చూడవచ్చు.